ఆరోగ్య విపత్తు తాండవిస్తున్నది. దాన్ని కప్పెట్టుకునేదానికి జగన్ రెడ్డి ఆరోగ్యశ్రీ పేరుతో హడావుడి, సురక్ష పేరుతో పేదలను మాయ చేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఈరోజు రాష్ట్రంలో ఎంత ఆరోగ్య విపత్తి తాండవిస్తుందంటే, నాసిరకం మద్యం తాగటం వల్ల ఈ జగన్ రెడ్డి 57 నెలల పరిపాలనా కాలంలో 35 లక్షల మంది పేదలు, మధ్యతరగతి కుటుంబాలు హాస్పిటల్ల పాలై వాళ్ళ ఆస్తులు అమ్ముకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు కొందరు. ఆ రకమైన స్తోమత లేని వాళ్ళు ఒక 30,000 మంది ఈ నాసిరకం మద్యం వలన వాళ్ళ ప్రాణాలు కోల్పోవటం జరిగింది. నాసిరకం మద్యం వల్ల లక్షల మంది వాళ్ళ ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటుంటే దానికి కారణం ఎవరు? జగన్ రెడ్డి యొక్క ధనదాహం కాదా? 2 లక్షల కోట్ల విలువైన నాసిరకం మద్యం జగన్ రెడ్డి పరిపాలనలో అమ్మటం జరిగింది. 2 లక్షల కోట్ల రూపాయలు పేదలు వాళ్ళ భార్యలు బిడ్డలు తినాల్సిన సంపాదనని ఈ నాసిరకం మద్యానికి బలిపెట్టడం జరిగింది. ఈ 2 లక్షల కోట్ల నాసిరకం మద్యంలో 1 లక్ష కోట్లు నేరుగా జగన్ రెడ్డి ఆయన ముఠ అవినీతికి బలైపోయింది. ఈ రకంగా 2 లక్షల కోట్ల విలువైన మద్యం పేదల చేత తాగించటం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు 35 లక్షల మంది ఆరోగ్యాలు దెబ్బతిని అందులో 30,000 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఆరోగ్యం చెడిపోయిన వారు దానికోసం వాళ్ళ ఆస్తుల్ని, ప్రాణాలే కాదు ఆస్తులు కూడా పోగొట్టుకోవటం జరిగింది. అట్లాగే వాళ్ళ భార్యా బిడ్డలు తినాల్సిన సంపాదన, పేదల సంపాదన అంతా ఈ నాసిరకం మద్యానికి పోవటం వల్ల వాళ్ళ పిల్లలకు పౌష్టికాహారం కూడా అందించలేక పిల్లల ఆరోగ్యాలు, పిల్లల మరణాలు కూడా పెరగటం జరిగింది. అందువలన నీతి ఆయోగ్ యొక్క ర్యాంకింగ్స్ చూసినట్టయితే ఈ వైద్య ప్రమాణాలలో chandrababu హయాంలో 2017-18 మధ్య ఆంధ్రప్రదేశ్ దేశంలో 4వ స్థానంలో ఉంది ఆరోగ్య ప్రమాణాలలో. అదే జగన్ రెడ్డి ఈ పరిపాలనా కాలంలో ఆరోగ్య ప్రమాణాలలో 4వ స్థానం నుంచి 10వ స్థానానికి దిగజారటం జరిగింది. అందువల్ల నువ్వు ఆరోగ్యానికి ఏదో చేశానని సాక్షి పేపర్ నిండా ఫుల్ పేజీ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి కోటాను కోట్ల రూపాయలు సాక్షి పత్రికకి ఈరోజు.